హలో, నమస్తే. నేను మీ ఊహ. Welcome to Sai Ooha Vlogs. ఈ రోజుటి వీడియోలో మనం yippeenoodles తయారీ విధానాన్ని చూద్దాం. ఇప్పీ తయారీ విధానం కోసం అడిషనల్గా నేను కొన్ని వెజ్జెస్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక క్యారెట్ తరుగుని యాడ్ చేసుకుందాం. అలాగే హాఫ్ క్యాప్సికమ్ని కూడా సన్నటి తరుగుగా చేసి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత అవన్నీ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేద్దాం. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చాలండి. మనకి అవైలబుల్గా స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ మరింత బాగుంటుంది. టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి, లేదంటే మాడిపోతాయండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వాటిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అదే ప్యాన్లోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఇప్పిని కూడా యాడ్ చేసుకుందాం.
Our laughter echoes citywide, a symphony where hearts
yippeenoodles అన్నీ బాగా ఉడికించుకొని దాంట్లోకి ఇప్పుడు మనం వెజ్జెస్ కూడా యాడ్ చేసుకుందాం.
Lost in the pulse of a reckless
అన్నీ మంచిగా కలుపుకొని వాటిని కూడా వన్ మినిట్ అలా కుక్ చేసుకుందాం.
a spark of love that feels divine. The echo of a
ఇప్పుడు మనం ఇప్పీ మసాలాను కూడా యాడ్ చేసుకుందాం.
of a reckless dance, caught in the glow of fleeting time, a spark of love that feels divine.
ఒకసారి గరిటెతో మంచిగా కలుపుకుందాం. మసాలా యాడ్ చేసిన తర్వాత టూ మినిట్స్ కుక్ చేసుకుందాం.
Ignite your soul. Colors flash, they paint the air. Hold the moment,
ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాం.
hearts on fire, burning bright. Keep us glowing, let it stay. Forever young in this display.
Very easy and simple yippeenoodles ready అయిపోయాయండి. ఇప్పుడు మనం వాటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా వెజ్జెస్తో ఈవినింగ్ స్నాక్గా ట్రై చేయండి, పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.
మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్గా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి.
Electric hearts in a city so bright. We're chasing dreams through pixel streams, dancing shadows under glowing beams. Let the rhythm take control. Feel the beat, ignite.